బలమా యథార్థమైనది నీ మార్గం, యథార్థమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైన నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను సోటినను, నరకపు పాశములరి కాటినను. నా శత్రువులు నన్ను సోటినను, నరకపు పాశములరి కాటినను. వరద వలె భక్తి హీనుల బోలిన, వరద వలె భక్తి హీనుల బోలిన, విడువక నన్నెడ బాయని దేవా, విడువక నన్నెడ బాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. మరణ పుటులలో మరువ మొరలిడ ఉన్నత దుర్గము రక్షణ. యెహోవా పౌరుషము గల ప్రభు కోపింపగా పర్వతములు పునాదులు వణికెను. పౌరుషము గల ప్రభు కోపింపగా పర్వతములు పునాదులు వణికెను. తన నోట నుండి వచ్చిన అగ్ని, తన నోట నుండి వచ్చిన అగ్ని దహించి వేసెను వైరులనెల్ల, దహించి వేసెను వైరులనెల్ల. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మేఘములపై ఆయన వాక్యము మేఘములను తన మాటగా మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి, అపజయమిచ్చును అపవాదికి, అపజయమిచ్చును అపవాదికి. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా దయగలవాడై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగలవాడై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గర్విష్ఠుల యొక్క గర్వమునణచును, గర్విష్ఠుల యొక్క గర్వమునణచును, సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైన నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేసిన బలమైన దేవుడు, వెలుపల చేసిన బలమైన దేవుడు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా కాళ్ళను లేడి తాళుగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి, నా కాళ్ళను లేడి తాళుగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి, రక్షణ కేడెము నాకందించిన, రక్షణ కేడెము నాకందించి, అక్షయమగు యేసు పాక్షము చేర్చిన, అక్షయమగు యేసు పాక్షము చేర్చిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవు. యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవు. అన్యజనులలో ధన్యత చూపిన, అన్యజనులలో ధన్యత చూపిన, హల్లెలూయా స్తుతి గానము చేసేద, హల్లెలూయా స్తుతి గానము చేసేద. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
తో మన సంఘాలకు దర్శించాలని సంఘాలలో తన బిడ్డలు ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయంగా సంఘాల్లో బలపడాలని మన ఊరికి మన గ్రామానికి ఎంతో ఆశపడి కష్టపడి భారమైన బాధ్యతతో మన గ్రామాలకు వచ్చాడు. ఆయనకు ఎంతో కృతజ్ఞతలు. దేవుడు ప్రేరేపించి మన సంఘాన్ని దర్శించి మనము ఆయా ప్రాంతం నుండి మన సహోదరులు వచ్చారు. ఎంతో ఆసక్తితో వారి సంఘాలను వారి కుటుంబాలను విడిచిపెట్టి వచ్చారు కనుక మనము శ్రద్ధ కలిగి ఆసక్తి కలిగి దైవ గ్రంథముల నుండి చక్కని వర్తమానాలను మన గ్రామంలో మన సంఘములో వినిపించాలని, పరిశుద్ధులుగా సంఘములు ఎదగాలని బాధ్యత వచ్చారు. మనం అంత ఆసక్తితో విని మన ఆత్మీయులు పొంది అనుదినము క్షేమాభివృద్ధిలో ఆయన కృపలో ఎదుగుతూ ఫలించుతూ ఉండాలని ఎంతో ఆసక్తితో వచ్చారు. మనకు వచ్చిన సహోదరులందరికీ మీకు మా సంఘం తరఫున మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి మన దైవజనులు మన వాక్య సహాయము కోసమై మనం అందరం కలిసి మనం ప్రార్థన చేసుకొని వాక్యంలోకి మన దాసులను పెద్దలు పిలుస్తారు. అందరం శ్రద్ధతో ఆసక్తితో మన వాక్యంలోకి మనం వెళ్దాం, ఆసక్తితో విందాం, శ్రద్ధగా విందాం, ఆయన ఆత్మీయంగా పొందుదాం. అలాంటి విశ్వాసం మనలో ఉంచాలని దైవజనులు మన మధ్యకు వచ్చారు. మరి ఈ సమయంలో దేవుని వాక్యం కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వచ్చినైతే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, కరుణా సంపన్నుడవైన దేవా, ఘనత మహిమ ప్రభావం కలిగిన మా తండ్రి, మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన క్రీస్తు యేసు ఘనమైన నామములోనే నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఆశించిన రీతిగా కనిపెట్టిన రీతిగా నైనా మీరు ప్రేమించి మా మధ్యకు దైవజనులు తీసుకొచ్చి మనందరితో కలుసుకునేటువంటి సంఘములో కావలసిన ఆనంద సంతోషమును స్తుతిగానములతో ఇంతవరకు నేను స్తుతించగలిగినటువంటి ప్రేమ మా పైన అనుగ్రహించినందుకు స్వామి నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ఈ స్థలములో నీ బిడ్డలు విత్తబడుతున్నటువంటి విత్తనములను దేవా అవి మొలకెత్తి నైనా వికసించి తామర పువ్వులాగా మాలో ఒక్కొక్క మాట అర్థభాగము చేసుకొని మేమెంతో ఆసక్తితో శ్రద్ధతో మేము మీరు చెప్పే దైవజనుల మాటలను మేము వినిగి గ్రహించుకొని మా ఆత్మీయ మేలులు పొందుకొని మేము ఆశీస్సు విశ్వాసముతో స్థిరపరిచి బలపరిచి నీ ముందు ఉంచుకున్నాం నాన్న, మీకు స్తోత్రాలు. మరి నైనా నీ దైవజనులు మా మధ్యకు నడిపించినావు. ఏ లేఖనాల భాగాల్లో ఏ అర్థ భాగాలు వారి ద్వారా మీరు మనసులో ఉంచారో చక్కని గూఢమైన సత్యాలు తెలుపగలిగినటువంటి మాటలు నువ్వు మాట్లాడే దేవుడు నాన్న, మీకు స్తోత్రాలు. మీరు నోరు తెరువుము, నీకు అనేకమైన గూఢమైన సత్యములను మీకు బయలుపరుస్తానని సెలవిచ్చిన మహాగణుడవు నాయన, మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడు సంపూర్ణముగా నీ దాసుల ద్వారా నిలిపి లేఖన భాగాలను అర్థము కలిగినటువంటి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం. మేము కూడా వినికిడి మనసు హృదయమును మాకు అనుగ్రహించండి. ఎక్కడా మా చంచల మనసులను దూరపరిచి మీ ఆత్మ అనుగ్రహించి ఆసక్తితో శ్రద్ధతో నీ కుమారుని అయినటువంటి మాటలు మాకు వినిపించమని ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రియ బిడ్డలు ఎంతో ఆసక్తితో గమ్యముగా రమ్యముగా పాడగలిగినటువంటి స్వరాలను మీరు ఇచ్చినారు ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ స్థలంలో నీ దాసులను నిలబెడుతుండగా అనేకమైనటువంటి గూఢమైన సత్యాలను దాసుల ద్వారా నింపి బలపరిచి మేము వినికిడి మనసును గ్రహించే హృదయమును మాకు అనుగ్రహించినట్లు సహాయము చేయమని, ఈ సంఘ క్షేమ అభివృద్ధి కోసమై ఈ పరిచర్య జరుగునట్లు అయినా మీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. పరలోకపు తండ్రి, నిత్యమును దేవదూతలతో ఆరాధిస్తామన్నటువంటి తండ్రి, నీకు వందనములు నైనా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎన్నో దినములు కనిపెట్టుకున్నాం, నీ సన్నిధిలో ఉండాలని ఆశిస్తున్నాం. మా ఆశ మా ప్రాణములను మీరు తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం. దేవుని వాక్యముతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభువా, నీకు వందనములు స్తోత్రాలు. ఈ పరిచర్యంతట్లో ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా నీకు మహిమ తెచ్చేటువంటి కుటుంబాల సంఘాలుగా దీవించబడినట్లు సహాయము చేయమని మా ప్రాణ విమోచకుడు సజీవుడైన క్రీస్తు యేసు ఘనమైన నామములోని స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ధ్యాన సమయానికి వచ్చాము. ఇంకా సహోదరులు బయట ఎవరైనా ఉంటే లోపలికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. కాబట్టి మనం ఈ యొక్క వాక్య ధ్యాన సమయంలో మనం శ్రద్ధగా మన హృదయాలను వాక్యం మీద లక్ష్యం ఉంచి, కాబట్టి ఆ యొక్క శ్రద్ధగా మనం ఆ యొక్క సహోదరులు చెప్పే వాక్యాన్ని మనం ధ్యానించాలి, వినాలి. కాబట్టి మీకు హృదయాలు పక్కకు పెట్టకుండా శ్రద్ధగా వినవలసిందిగా మనవి చేస్తున్నాం. మొదటిగా మనం రక్షణ అంటే ఏమిటి? కాబట్టి మనము ఒక అపాయం నుంచి కాపాడబడడానికి మనం రక్షణ అంటాము. నిజంగా మనం ఏ అపాయంలో ఉన్నాము, ఆ యొక్క రక్-, మనకి ఎక్కడ దొరుకుంది ఆ రక్షణ అనేది మనం తెలుసుకోవడానికి మన మధ్యన తెనాలి నుంచి వచ్చిన సహోదరుడు ప్రభాకర్ అంకుల్ గారు మన మధ్యలో ఉన్నారు. కాబట్టి అంకుల్ గారిని మేము ఆహ్వానిస్తున్నాం.